Hallelujah, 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 hallelujah.
Title వేరు, పేరు వేరు. గమనించండి, పేరు వేరు, టైటిల్ వేరు. మామూలు తెలుగు అండి అది, మామూలు తెలుగు. ఏదో చదువు రానటువంటి వారికి కొద్దిగా అర్థం కావట్లేదు అని అంటే పర్లేదు, కానీ చదువుకున్నటువంటి వారు కూడా పేరుకు టైటిల్ అంటే ఏమంటారు, బిరుదులు లాంటివి తేడా తెలియట్లేదు. ఆయన మంచివాడు, మంచివాడు పేరా, ఆయన మంచివాడు. లేకపోతే యోసేపు మంచివాడు, యోసేపు మంచివాడు. పేరు అందులో ఏది పేరు, ఏది బిరుదు అండి? పేరు ఏది, బిరుదు ఏది? చెప్పండి, అందరు చెప్పండి. పేరు ఏది, బిరుదు ఏది? పేరు ఏది? అందరూ పేరు ఏది? అందరికి అర్థమైందా? పేరు ఏది, బిరుదు ఏది? బిరుదు ఏది? వాడు మంచివాడండి, ఆమె మంచిదండి, ఆమె మంచిదండి. బిరుదు వేరు, పేరు వేరు. ఎన్ని పేర్లు ఉన్నాయండి? 1000 పేర్లు. 1000 పేర్లు ఎక్కడున్నాయి? ఎప్పుడైనా చదివావు నువ్వు? పేరు అర్థమైందా నీకు? 1000 పేర్లు ఎక్కడున్నాయి? 1000 పేర్లు ఎక్కడున్నాయండి? ఆయన చెబుతున్నది నాది ఒక్కటే పేరు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు సర్వలోకము గ్రహిస్తుంది ఆయన పేరు ఒక్కటే అని, ఆయన పేరు ఒక్కటే అని గ్రహిస్తుందని ఆ లేఖనం ఒక్కనిచ్చి చెబుతుంటే ఆయన చెబుతా ఉన్నాడు 1000 పేర్లు ఉన్నాయండి, ఏ పేరు పిలిస్తే పలకడండి. పేరుకు బిరుదుకు అర్థము తెలియకుండా ప్రసంగాలు చేయడము బాధాకరం. పేరు వేరు, బిరుదు వేరండి. ఆయనకున్నటువంటి పేరు ఒకటే. హల్లెలూయా, హల్లెలూయా. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయన పేరు, మన రక్షకుని యొక్క పేరు యెహోషువ మెస్సయ్య అనే ఒకే పేరు. హల్లెలూయా. 100 పేర్లు లేవు, బిరుదులు ఉన్నాయి, బిరుదులు ఉన్నాయి. అల్ఫా ఒమేగా నేనే, పునరుద్ధానుడను నేనే అన్నాడు. పునరుద్ధానుడను నేనే, జీవాహారమును నేనే. పునరుద్ధానుడు పేరా బిరుదా? పేరా బిరుదా? మంచి కృపమయుడు పేరా బిరుదా? పేరా బిరుదా? కొన్నిసార్లు అంటాం వాడు అసలు పేరు మంచితనానికి, అందరు చెప్పారు మంచితనానికి, మంచితనానికి అంటే ఆ పేరులాగా వాడి పేరు అది కాదు, మంచితనాన్ని పేరులాగా మార్చేంత మంచితనం చూపించాడు. కానీ పేరు మంచితనం అయిపోయిందా? అరే మంచితనం ఇలా రా, అరే మంచితనం, ఇక్కడ ఉన్న అందరూ వచ్చేస్తారు. అమ్మ మంచితనం అంటే నేనని, నన్ను నిన్ను మంచితనం అంటే నిన్నెవడు మంచితనం అసలు, నిన్నెవడు మంచితనం అన్నాడు, అని బుద్ధి లేదు అసలు. నిన్నెవడు అన్నాడు మంచితనం? అరే పేరు మంచితనం పెట్టుకుంటే ఎంతమంది వస్తారు. పేరు వేరు, బిరుదు వేరు. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుడు అనేటువంటి బిరుదు, సజ్జనుడు అనేటువంటి బిరుదు ఆ తండ్రి నీకు నాకు ఆపాదించాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు పొందుకుంటే